సినీ ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది సెలబ్రిటీలు మాత్రమే ముక్కుసూటిగా మాట్లాడతారు. కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేస్తుంటారు. అలాంటి వారిలో సౌత్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ musicdirector Thaman కూడా ఒకరు. తాను ఏది అనుకుంటే అది క్లియర్గా చెప్పేసే ఆయన ఎలాంటి విషయాన్నైనా మొహమాటం లేకుండా మాట్లాడేస్తారు. ఇటీవల సినిమాల నెగిటివ్ రివ్యూ కామెంట్లపై కూడా ఆయన రియాక్ట్ అయిన తీరు అందరినీ మెప్పించిన సంగతి తెలిసిందే. అంతేకాదు, అందరినీ ఆలోచింపజేసేలా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో Thaman మరోసారి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. వైవాహిక వ్యవస్థపై నేటి జనరేషన్ ఆలోచనలపై ఆయన మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఏ ఒక్కరూ పెళ్లి చేసుకోకూడదని నా అభిప్రాయం. ఇద్దరు కలిసి జీవించే విషయంలో మ్యారేజ్తో చాలా కష్టతరం అవుతుంది. లైఫ్లో అమ్మాయిలు ఇండిపెండెంట్గా బతకాలనుకుంటున్నారు. వాళ్లకు ఒకరి కింద జీవించాలని ఉండట్లేదు. ప్రస్తుతం వివాహ వ్యవస్థపై మెల్లమెల్లగా నమ్మకం కోల్పోతున్నాం. అందరూ ఇండిపెండెంట్గా జీవించాలని కోరుకుంటున్నారు అంటూ Thaman చెప్పుకొచ్చాడు. కోవిడ్ తర్వాత ప్రజల లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయిందని, మానవ సంబంధాలు దెబ్బతినడానికి ప్రధాన కారణంగా ఇన్స్టాగ్రామ్ అని నేను భావిస్తున్నానంటూ చెప్పుకొచ్చాడు. సోషల్ మీడియా వల్ల ఎన్నో చెడు పరిణామాలు వ్యక్తమవుతున్నాయనేలా ఆయన చెప్పుకొచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో నేను మ్యారేజ్ చేసుకోవడానికి రికమెండ్ చేయనంటూ Thaman చెప్పుకొచ్చాడు. మ్యారేజ్ లైఫ్లోనూ ఇతరులను అర్థం చేసుకోవడానికి ఎవరూ ప్రయత్నించడం లేదు. అందుకే ఆ వ్యవస్థ చాలా టఫ్గా మారిపోయింది అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. చాలా విషయాలను నేను గ్రహించిన తర్వాత, చూసిన తర్వాత ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారంటే వద్దని నేను చెబుతా. ఎందుకంటే నేను చాలా మందిని ఇటీవల కాలంలో చూస్తున్నా. పెళ్ళైన కొద్ది రోజులకే డివోర్స్ తీసుకుంటున్నారు అంటూ Thaman చెప్పుకొచ్చాడు.